Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం అక్షరవనంలో ఉన్నాం. వందే మాతరం ఫౌండేషన్ నుంచి ఇక్కడ అక్షరవనంలో పిల్లల నైపుణ్యతను ఎట్లా డెవలప్ చేయాలి, వాళ్ళకున్న ఆలోచన విధానాన్ని ఎట్లా మనం ఇంప్లిమెంటేషన్ చేసి వాళ్ళని బయటికి తీసుకురావాలి, అట్లాగే మళ్ళీ పిల్లల దగ్గర నుంచి వాళ్ళని మానసికంగా దృఢంగా ఒక స్కిల్స్ని వాళ్ళని ఇంప్లిమెంటేషన్ చేసే విధానంలో ఈరోజు ఇది మనకు వందే మాతరం ఫౌండేషన్ నుంచి ఇక్కడ మనకు సార్ మాధవరెడ్డి గారు ఉన్నారు. కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు నమస్కారం అండి. మీరు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు పిల్లలు కొన్ని సామాజిక విలువలకు దూరం అయిపోతున్న సమయంలో కూడా వాళ్ళని వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలనే ఈ ఒక్క దాంతోనే ఇక్కడ పిల్లల్ని తయారు చేస్తున్నారు. సమాజానికి ఇలాంటి విలువలు మీరు ఏ విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు భవిష్యత్తులో?
ఇది వందే మాతరం ఫౌండేషన్, అందులో రీసెర్చ్ వింగ్ ఇది అక్షరవనము. అసలు బేసిక్గా ఇప్పుడు తరగతి గదిలో పిల్లలకి పాఠం చెప్తే కేవలం 10% మంది పిల్లలకే కనెక్ట్ అవుతుంది. రిమైనింగ్ 90% పిల్లలకి కనెక్ట్ కావట్లేదు. మీకు తారే జమీన్ పర్ సినిమాలో చుక్కలు కనిపిస్తుంటాయి కదా, అట్లా తరగతి గదిలో ఇప్పుడు దేశంలో 15 కోట్ల మంది పిల్లలకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే ఆ చెప్పే పాఠం పిల్లలకి అర్థం కాక, అంటే పిల్లల స్థాయిలో టీచింగ్ జరగట్లేదు. దానికోసమే అక్షరవనంలో ఒక కరికులంని ఓన్గా డెవలప్ చేయడం జరిగింది. అది లాంగ్వేజ్, లాజిక్, లైఫ్ స్కిల్స్. అంటే లాంగ్వేజ్ అంటే పిల్లలు భాషను ఎట్లా నేర్చుకుంటారు, అదంతా లాంగ్వేజ్ అనేది సెల్ఫ్ లెర్నింగ్. అదేవిధంగా లాజిక్, మ్యాథమెటిక్స్ అనేది ప్యూర్ లెర్నింగ్. అదేవిధంగా లైఫ్ స్కిల్స్ అనేది లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకుంటారు. అట్లా ఒక కరికులంని డెవలప్ చేసి ఇది ఇక్కడ ప్రయోగం చేస్తూ కొద్దిమంది పిల్లల్ని ఇక్కడ తయారు చేయడమే కాకుండా ఇక్కడ చేసిన రీసెర్చ్ ఫలితాలని దాదాపు ఒక 25 పాఠశాలల్లో ఇది ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. అక్కడ కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇది ప్రభుత్వము చూసి ఇది చాలా అవసరము అని చెప్పేసి ఇది అన్ని స్కూళ్ళకి తీసుకెళ్లే వరకు కూడా ఇక్కడ రీసెర్చ్ జరుగుతూనే ఉంటుంది.
సార్, చాలా మందికి ఒక అనుమానం, అంటే ఒక డౌట్ సార్, పిల్లలని ముందుగానే మీరు వీళ్ళని తీసుకోవాలి, వీళ్ళని తయారు చేయాలి అట్లా ఏమైనా ఉంటుందా, లేకపోతే పేరెంట్స్ ఇంట్రెస్ట్ వల్ల మా పిల్లల్ని కూడా ఇక్కడ మా ఇది మన వందే మాతరం ఫౌండేషన్ అక్షరవనంలో స్కూల్లో జాయిన్ చేస్తే పిల్లలు మెరుగుపరుస్తారు, మెరుగు అంటే భవిష్యత్తులో వాళ్ళు దృఢంగా తయారవుతారా, అంటే ఎట్లా ఉంటుంది సార్ వీళ్ళని తీసుకునే విధానం, వాళ్ళని ఎట్లా మీరు డెవలప్ చేస్తారు?
ఇది యాక్చువల్గా ఇది రీసెర్చ్ సెంటర్. ఇక్కడ రీసెర్చ్ చేసి ఇక్కడ టీచర్స్కి ట్రైనింగ్స్ ఇవ్వడం అనేది మెయిన్ ఉద్దేశం. ఇక్కడ ట్రైన్ అయిన టీచర్లు వెళ్ళి వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లలకు అందించడం కోసం చేసిన ప్రక్రియ. అయితే ఓన్లీ రీసెర్చ్ అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఫిలాసఫీ చెప్పడం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి మేము ఇక్కడ 3 రకాల పిల్లల్ని తీసుకుంటాం. ఒకటి ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ అలాంటి పిల్లల్ని ఒక కొద్ది మందిని, తల్లిదండ్రులు లేని వాళ్ళని అట్లాంటివి తీసుకుంటాము. రెండోది మోస్ట్ అకాడమికల్లీ ఛాలెంజ్, అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ వాడు 7వ తరగతికి వచ్చినాక చదవడం రాయడం వస్తలేదు, కూడికలు గుణకారాలు చేయడం వస్తలేదు, వీనికి చదువు చెప్పడం మా నుంచి కావట్లేదని టీచర్లు సర్టిఫై చేసి పంపించిన పిల్లల్ని మేము తీసుకుంటాం. అంటే చెప్పడంలో సిస్టమ్ ఫెయిల్ అవుతుంది కానీ పిల్లవాడు ఎప్పుడు ఫెయిల్ కాడు. కాబట్టి అలాంటి ఛాలెంజ్ లెర్నర్ కూడా మా పద్ధతిలో ఎట్లా ముందుకు పోగలుగుతాడు అన్నది చెప్పడం కోసం రెండో కేటగిరీ. తర్వాత మూడో కేటగిరీ బాగా డబ్బుండి ఎడ్యుకేషన్లో వర్క్ చేస్తూ, సాఫ్ట్వేర్లో వర్క్ చేస్తూ అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్న class room learning correct learning కాదు, ఇది ఒక ఆల్టర్నేటివ్ లెర్నింగ్ని ఆలోచించే వాళ్ళందరూ కూడా మా దగ్గరికి తీసుకొస్తారు. అట్లా మూడు కేటగిరీ పిల్లల్ని ఇక్కడ తీసుకొస్తాం. ఎవరైనా టీచర్ వచ్చి మా దగ్గరికి ట్రైనింగ్కి వచ్చినప్పుడు సో అండ్ సో పిల్లవాడు బేస్ లైన్ టెస్ట్ పెడితే ఇక్కడ ఉన్నాడు, వాడు 6 నెలల తర్వాత ఇక్కడ ఉన్నాడు, 1 ఇయర్ తర్వాత ఇక్కడ ఉన్నాడు, 6 ఇయర్స్ తర్వాత ఐఐటిలో సీట్ వచ్చింది, లేకపోతే వాడు వాని కాళ్ళ మీద వాడు నిలబడ్డాడు. వాని గ్రోత్ని చూసినప్పుడు ఇలాంటి అకాడమికల్లీ ఛాలెంజ్డ్ పిల్లలే ఇంత గ్రోత్ అవుతుంటే నార్మల్గా మన క్లాస్ ముందు మన ముందున్న పిల్లల్ని మనం ఎలా తీర్చిదిద్దడానికి ఇది సరైన ప్లాట్ఫామ్. ఇది ఇక్కడ మనం ఆ ట్రైనింగ్ తీసుకోవాలి, తీసుకెళ్ళి మన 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 పాఠశాలలో చేయాలన్న ఒక సంకల్పంతో ఇక్కడ నుంచి వెళ్తున్నారు. ఢిల్లీ నుంచి కూడా ఇక్కడ టీచర్లు వచ్చారు, వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుని అక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
వందే మాతరం ఫౌండేషన్ నుంచి ఇప్పటికే మీరు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పిల్లలని భవిష్యత్తులో కూడా ముందుకు తీసుకెళ్ళాలని ఏదైతే మీరు తీసుకుంటున్నారో 100% సక్సెస్ అవుతున్నారు సార్. ఇది సమ్మర్ క్యాంపేనా లేదు రొటీన్గా ఇది ఇయర్ మొత్తం కూడా కంటిన్యూ ఉంటుందా? అదొకటి. రెండోది వచ్చేసరికి మీరు భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలని మీరు ప్రభుత్వం గుర్తింపు పొందితే ప్రైవేట్ స్కూళ్ళకు ధీటంగా పిల్లల్ని ఎలా హిందీ, ఇంగ్లీష్, ఇతర భాషలను కూడా అనార్గళికంగా మాట్లాడే దృఢంగా తయారు చేసే ఆ నైపుణ్యతను పెంపొంది సార్. భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది సార్ మీ విధి విధానాలు?
ఇప్పుడు మేము అక్షర జ్యోతి అని ఒక కార్యక్రమాన్ని చేపట్టాము. ఆ అక్షర జ్యోతి ఇక్కడ జరిగిన రీసెర్చ్ని మా వాలంటీర్స్ని పెట్టి ఒక 25 స్కూళ్ళల్లో ఇంప్లిమెంట్ చేస్తాను. అక్కడ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కూడా ఛాలెంజెస్ వస్తున్నాయి. వాళ్ళకేమో సిలబస్ చెప్పాలని ఉంటుంది, మాకేమో పిల్లవాడిని డెవలప్ చేయాలని ఉంటుంది. అందుకోసమే ఈ సమ్మర్లో మేము ఇక్కడ దాదాపు ఒక 100 మంది వాలంటీర్స్ని ట్రైనింగ్ ఇచ్చాం. ఆ 100 మంది వాలంటీర్స్ ఇప్పుడు ఒక 20 కేంద్రాలలో, ఇప్పుడే నేను కొల్లాపూర్ వెళ్ళొస్తున్నా, కొల్లాపూర్లో, నాగర్ కర్నూల్లో, వనపర్తిలో, నారాయణపేటలో, రావిరాలలో, కడ్తాల్లో, మాడుగులలో, ఇట్లా మొత్తం 20 సెంటర్లలో సమ్మర్ క్యాంపులు అవుతున్నాయి. ఈ సమ్మర్ క్యాంపు మొన్న ఏప్రిల్ 25 నుంచి మే 25 వరకు 1 మంత్ లోపల ఆ పిల్లలకి స్టోరీ బుక్ రీడింగ్ వల్ల భాష అంటే ప్రేమించడము, భాష అంటే దాంట్లో ఆస్వాదించడము, తర్వాత లెక్కలంటే భయాన్ని పోగొట్టడము, అదేవిధంగా పనులు చేయడం ద్వారా పిల్లలకి స్కిల్స్ నేర్పించడము అనేది వాళ్ళకి టేస్ట్ చూపించడం కోసం ఇప్పుడు 3000 మంది విద్యార్థులతోని మన దగ్గర ఉన్న వాలంటీర్ చిత్తరంజన్ ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినాం. ఇది చాలా ఇప్పుడే కొల్లాపూర్లో అక్కడ ఉండి నెక్స్ట్ ఇయర్ మా స్కూల్లో ఈ ప్రోగ్రామ్ చేయాలని అక్కడ ఉన్న టీచర్లు అడగడం జరిగింది. ఏదైనా ఒక మార్పు జరగాలన్నప్పుడు చాలా రెసిస్టెన్స్ ఉంటుంది. ఆ మార్పు అవసరమని అందరికీ తెలుసు కాబట్టి అవసరం అయినా కూడా అదే దాంట్లో కొట్టుకొని పోతూ ఉన్నారు. మొన్ననే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఒక్క విద్యార్థికి ప్రభుత్వ పాఠశాలలో డే స్కూల్లో 1,08,000 రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్తున్నారు.
ఇయర్లీ. 1,08,000 రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఈరోజు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? కాబట్టి అలాంటి ప్రభుత్వ పాఠశాలని స్ట్రెంగ్తెన్ చేయడం కోసమే వందే మాతరం ఫౌండేషన్ పనిచేస్తూ ఉంది. ఇక్కడ రెగ్యులర్గా కార్యక్రమాలకి టీచర్స్కి ట్రైనింగ్స్ ఇవ్వడము, పాలసీ మేకర్స్కి ట్రైనింగ్స్ ఇవ్వడము, ఎన్జిఓస్కి ట్రైనింగ్స్ ఇవ్వడము, అలాంటి కార్యక్రమాలు రెగ్యులర్గా అక్షరవనంలో జరుగుతాయి. ఇప్పుడు ఈ సమ్మర్లో జరిగే సమ్మర్ క్యాంప్లో కూడా చాలా మంది పిల్లలు పాల్గొన్నారు. ఇక్కడ ఈ ప్రెమిసెస్లో కూడా చాలా ప్రభుత్వ పాఠశాలల నుంచి ఒక 600 మంది విద్యార్థులకి 10-10 డేస్ మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. అందులో కొద్ది మంది పిల్లల్ని మా రీసెర్చ్కి అవసరమైతే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు జీవితంలో స్థిరపడే వరకు వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ మేము ఇస్తాం.
సార్, భవిష్యత్తులో మీ ఆలోచన విధానం ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి ఆలోచన చేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే ఒక్క మన kalwakurthyకే కాకుండా ఇందాక మీరు కొన్ని పేర్లు ఊర్లు చెప్పారండి, ఆ హెడ్ క్వార్టర్స్ అవి. సో భవిష్యత్తులో ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్న ప్రభుత్వం కూడా ఒక రాష్ట్ర అనుముల రేవంత్ రెడ్డి గారు మన వాసి కాబట్టి ఈ ఆలోచనని ఆయన దృష్టికి తీసుకెళ్ళి మరింత అందరికీ అంటే కామన్ మ్యాన్ కూడా ఈజీగా దొరికే చదువుని మీరు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు.
ఇది ఇప్పుడు అంటే విద్య అంతా కూడా వ్యాపారం అయిపోయింది. తర్వాత అన్ని కార్పొరేట్ స్కూల్స్ అయిపోయినాయి. అంటే ఒక్కొక్క స్కూల్లో 1000 మంది, 2000 మంది స్ట్రెంత్ ఉంటారు. అలా 2000 మందిని హ్యూమన్ రిసోర్సెస్ని తయారు చేయడం అనేది చాలా కష్టమైన పని. మీరే చూస్తారు, మీ ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లల్ని తయారు చేయడమే చాలా కష్టమైన పని.
అవును సార్, అవును.
కాబట్టి ఇంతకుముందు గురుకులాలన్నీ కూడా 3,60,000 గురుకులాలు ఉన్నాయి భారతదేశంలో. లార్డ్ మెకాలే బ్రిటిషర్ వచ్చిన తర్వాత ఇండస్ట్రియలైజేషన్ అయినప్పుడు ఆ ఇండస్ట్రీలో బ్రిటిషర్ ఇండస్ట్రీ పెడితే అందులో గొర్రెల్లాగా పనిచేసే కార్మికులు కావాలి. కాబట్టి బుర్ర పనిచేయని మనుషుల్ని తయారు చేయడం కోసం ఈ తరగతి గదిని డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి అట్లా కాకుండా దానికి విరుద్ధంగా ప్రతి 100 మందికి ఒక గురుకులం ఉండాలి. ఆ 100 మందికి అందులో ఆ 100 మందికి ఒక ముగ్గురు టీచర్లు, వాళ్ళే ఓనర్లు, వాళ్ళే టీచర్లు. అట్లా kalwakurthyలో ఉండాలి, తిమ్మరాశిపల్లిలో ఉండాలి, వెల్దండలో ఉండాలి. ప్రతి ఊర్లో 100 మందికి ఒక ముగ్గురు నలుగురు టీచర్లు. వాళ్ళ 100 మందిని తయారు చేయడం అనేది అదొక పెద్ద గొప్ప యజ్ఞం అది. ఎందుకంటే ఆ 100 మంది ఏ కులము, వాళ్ళ వృత్తి ఏంది, వాళ్ళ అమ్మ నాన్న ఏంది అన్నీ తెలిసి ఉంటాయి. వీడు పోయి హైదరాబాద్లో కార్పొరేట్లో జాయిన్ అయితే వాని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలియదు, వాని స్కిల్ తెలియదు, ఏమీ తెలియని కారణంగా అందరినీ ఒకే ఘాట్న కూర్చోబెట్టి చెప్పడంతో ఒక్కొక్క ఎవ్రీ చైల్డ్ యూనిక్. అసలు ఇప్పుడు అందరి పరిస్థితి ఎట్లుందంటే ఒక చెట్టు ఎక్కమని కోతిని, నెమలిని, తర్వాత చేపని అన్నిటినీ చెట్టు ఎక్కమంటున్నారు. చేప చెట్టు ఎక్కగలుగుతుందా?
ఎక్కలేదు.
కోతి ఎక్కగలుగుతుంది. కాబట్టి కోతే నెంబర్ 1 అంటున్నారు. అరే కోతికి ఉండే స్కిల్ చెట్టు ఎక్కడం, పులికి ఇంకొకటి, జింకకి ఇంకొకటి. కాబట్టి అలా రకరకాల కెపాసిటీస్ ఉన్న పిల్లల్ని ఒక తరగతి గదిలో కూర్చోబెట్టడం వల్ల ఈ దుర్మార్గం జరుగుతూ ఉంది. కాబట్టి మళ్ళీ ఆ రోజున్న గురుకులాలు ఉన్నప్పుడు భారతదేశం విశ్వగురు స్థానంలో ఉన్నది. మళ్ళీ ఈరోజు మన విద్యా వ్యవస్థలో మార్పు తీసుకొచ్చి భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపడం కోసము మళ్ళీ 3,60,000 అక్షరవనాలు పెట్టడం కోసం ఏర్పాటు చేసిందే ఇది. ఈ మధ్య మాకే లెర్నింగ్ కోసం ఇంత సమయం పట్టింది. ఇప్పుడు స్లోగా దీన్ని స్కేల్ చేసి దీన్ని బయటికి తీసుకెళ్లాలనుకుంటున్నాం. 3 రకాల స్ట్రాటజీలు పెట్టుకున్నాం.
ఒకటి గవర్నమెంట్ స్కూల్ సిస్టంలో చేంజ్ తీసుకురావడం, రెండోది ఎన్జిఓలు రన్ చేస్తున్న స్కూళ్ళని స్ట్రెంగ్తెన్ చేసి ఈ ఫిలాసఫీని ముందుకు తీసుకెళ్ళడము, అదేవిధంగా లో బడ్జెట్ స్కూళ్ళల్లో కూడా మన ఫిలాసఫీని తీసుకెళ్ళి ఆ నెంబర్ని పెంచి భారతదేశము విశ్వగురు స్థానంలో నిలిచే వరకు కూడా వందే మాతరం ఫౌండేషన్ పనిచేస్తూ ఉంది.
సార్, మీ అనుభవంతో చెప్పండి, చాలా సంవత్సరం నుంచి ఫౌండేషన్ రన్ చేస్తూ ఉన్నారు కదా, ఎట్లా వస్తుంది సార్ ఫీడ్బ్యాక్ గ్రౌండ్ లెవెల్లో? అట్లాగే మధ్యతరగతి కుటుంబాలకి వాళ్ళ పిల్లలని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లా చదివించాలి, ఎట్లా విద్యాబుద్ధులు నేర్పాలి, ఎట్లా సాంప్రదాయాలు కొన్ని పద్ధతులు మూలాలు కూడా పిల్లలు మర్చిపోయే స్థితిలో ఉన్నాము. గ్రామీణ ప్రాంతంలో కూడా పిల్లలకు కొన్ని విషయాలు తెలియదు. ఆ విషయాలన్నీ ఇక్కడ నేను చూస్తున్నట్టుంటే పిల్లలతోని మార్నింగ్ 5 గంటలు లేచి మొక్కలకు నీళ్లు పట్టాలి అంటే అది వేరే తప్పుగా చూస్తున్నారు, కానీ అది గొప్ప విషయం. సో ఇలాంటి విలువలని కాపాడాలంటే సామాన్యులకు, ఒక ప్రజలకు మీరు ఏం చెప్తారు?
చాలా సింపుల్ అండి. అందరూ కూడా చెప్పే వాళ్ళే ఎక్కువ మంది అయ్యారు, చేసే వాళ్ళు ఎవరు లేరు. తర్వాత మన పిల్లలు ఏది కూడా మనం చెప్పింది చేయరు, మనం చేసింది మాత్రమే చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఈరోజు తల్లిదండ్రులు వానికి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని సూక్తులు విపరీతంగా గట్టిగా అర్పిస్తున్నారు. అది వాడిని నోటి నుంచి వస్తుంది కానీ మనసు నుంచి రావట్లే. ఇప్పుడు మా దగ్గర మాతృదేవోభవ అంటే ఏంటంటే, వాడు పిల్లవాడు మాతృదేవో అంటే అమ్మను, అమ్మ ఉదయం 5 గంటలకు లేచి వంట ప్రారంభం చేసి ఆ తర్వాత రాత్రి 9 వరకు రెస్ట్ లేకుండా అమ్మ పనిచేస్తుంది కదా. సేమ్ ఇక్కడ పిల్లల్ని కూడా మార్నింగ్ 5 గంటలకు లేచి వంట రూమ్లో పిల్లలు పనిచేస్తారు. వాళ్ళే ఎంతమందికి వండాలి క్యాలిక్యులేషన్ చేసుకొని, కటింగ్ చేసుకొని వండి, తర్వాత వాళ్ళే బ్రేక్ఫాస్ట్ చేయాలి, వాళ్ళే లంచ్ చేయాలి, వాళ్ళే డిన్నరు, వాళ్ళే వండాలి, వడ్డియాలి, సర్దాలే, మిగిలితేనే తినాలి. అంటే అమ్మ చేసే పనులన్నీ వీళ్ళతో చేయిస్తాం. తర్వాత లాస్ట్ కాడు రాత్రి 9ంటికి గిన్నెలన్నీ కూడా కడిగి ఆ షెల్ఫ్లో పెట్టేటప్పుడు అమ్మా అంటాడు. ఆ అమ్మ అంటే మాతృదేవోభవ అంటే వాని నడుము చక్కగా అవుతుంది కదా. అమ్మ ఉదయం నుంచి సాయంత్రం వరకు రెస్ట్ లేకుండా, ఆదివారం, శనివారం, పండుగ, రంజాన్, దసరా లేకుండా అమ్మ పనిచేస్తుంది కదా. ఆ పనులన్నీ కూడా పిల్లల వాళ్ళతో చేపిస్తే అమ్మ పట్ల వాళ్ళకి గౌరవం పెరుగుతుంది. తర్వాత మా దగ్గర పిల్లలు అన్నంలో ప్లేట్లో పెట్టుకున్న ఒక్క మెతుకు కానీ, తర్వాత మిరపకాయలు కూడా వేస్ట్ చేయడానికి లేదు. ఎందుకంటే మనం రైతే రాజు, జై జవాన్ జై కిసాన్ అని నినాదాలు ఇవ్వడం కాదు. రైతు పండించిన పంటని మన ప్లేట్లో పెడితే అది పూర్తిగా తినడం ద్వారా రైతుని గౌరవించడం. ఈరోజు ఎంత ఫుడ్ వేస్ట్ వృధా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ జరిగే ప్రతి పని మేము దీన్ని సింపుల్గా డిఫైన్ చేసామండి. కెమిస్ట్రీ ల్యాబ్ అంటే వంటశాలనే కెమిస్ట్రీ ల్యాబ్. వాడు ప్రతిరోజు ఎన్ని రంగులు మారుతుంటాయి, ఎన్ని స్మెల్ మారుతుంది. కాబట్టి అందులో ఎక్స్పీరియన్స్ అవుతున్నప్పుడు కెమిస్ట్రీ ల్యాబ్లో ఎంత ఎక్స్పీరియన్స్ అవుతారో మా వంట రూమ్లో కూడా అంతే ఎక్స్పీరియన్స్ అవుతారు. అదేవిధంగా మీరు చూస్తున్నారు మొక్కలు, ఇన్ని మొక్కలు ఉన్నాయి. మీరు ఇన్ని మొక్కలు డ్రిప్ లేకుండా ఈ దాదాపు 1,00,000 మొక్కలు ఉన్నాయి. ఇవి పెరుగుతున్నాయంటే పిల్లలు ఎంత కేర్ తీసుకుంటే, మన ఇంట్లో ఉన్న 10 మొక్కలు పెంచాలంటేనే మన నుంచి కాదు.
ఆ పేరులోనే ఉంది అక్షరవనము అని.
అక్షరవనం ఉంది. కాబట్టి మేము ఈ మొక్కలను ఏమంటున్నాం అంటే బాటనీ ల్యాబ్ అంటున్నాం.
బాటనీలో ఏదో 2-3 మొక్కలు పెంచి పెద్ద ల్యాబ్ అని అంటాం కదా, ఇక్కడ 1,00,000 మొక్కల మధ్యలో బాటనీ ల్యాబ్లో ఉన్నారు. అదేవిధంగా మీరు గోశాల చూసిండ్రు. ఆ గోశాల అసలు ఆవు కట్టడం ఏంది, ఈనడం ఏంది, అది ఈనిన తర్వాత జున్ను పాలు ఇస్తుందా, ఆ తర్వాత ఎన్ని పాలు ఇస్తుంది, ఆ తర్వాత ఉదయం ఏంటి, సాయంత్రం ఏంది, ఇట్లా గోశాలలో పిల్లలు పనిచేయడమే అదొక జువాలజీ ల్యాబ్. మా దగ్గర పిల్లలు ఆవు ఈనేటప్పుడు అది ఎన్నో నెల అన్న విషయం కూడా చెప్పేంత పనిచేస్తారు. అదేవిధంగా పౌల్ట్రీ ఉంది మీ దగ్గర. పౌల్ట్రీలో కూడా మీకు గుడ్లని చిక్స్ని ఉంది, మీరు చూశారు కదా, ఏ టెంపరేచర్లో పెడితే గుడ్లు పిల్లలు బయటికి వస్తాయి అన్న విషయాన్ని రకరకాల ఎక్స్పెరిమెంట్ చేసి పిల్లలు ఆ పౌల్ట్రీ చేస్తున్నారు.
ఇక్కడ మనం సార్ దగ్గర డే మొత్తం కూర్చున్నా అసలు తెలుసుకోవాల్సిన విషయాలు 1,00,000 మొక్కలు కాదు, 1,00,000 కన్నా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
<laughs>
సో పిల్లలని వీళ్ళ ఆలోచన, వీళ్ళ అనుభవాన్ని రంగరించి ఇలా వాళ్ళు తయారు చేస్తున్నారు. సో మరో వారం ఈ అక్షరవనంలో ప్రతి మూల కూడా Mee TV క్షుణ్ణంగా పరిశీలనగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. సార్ చివరిగా చెప్పండి, సామాజిక విలువలు దూరం అవుతున్న సందర్భంలో ప్రైవేటు స్కూళ్ళు కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఎనీ హాస్టల్ కావచ్చు, ఇటు ప్రభుత్వాన్ని కానీ ఇటు ప్రజలు కానీ ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఇప్పుడు ఏంటంటే మనకు సమాజంలో ఉన్న ఏ సమస్య తీసుకున్నా కూడా దానికి రూట్ కాజ్ ఏంటంటే స్కూలే. స్కూల్లో పిల్లలకి నేర్పించే విధానంలోనే లోపాలు ఉన్నాయి. దాని కారణంగానే పిల్లలు మొబైల్ ఎందుకు పట్టుకుంటారండి? మా దగ్గర మొబైల్ పట్టుకుంటారా? వానికి ఏ పని చెప్పకపోయేసరికి వాడు ఖాళీ కూర్చో. చదువు అంటే ఏమనుకుంటున్నారంటే పనికి దూరంగా పెట్టడమే చదువు అనుకుంటున్నారు. అందరూ చదివిన తర్వాత ఏం చేయాలనుకుంటారంటే ఏసీలో కూర్చొని చెక్ల మీద సిగ్నేచర్లు పెట్టాలనుకుంటారు. ఈరోజు చెక్ల మీద సిగ్నేచర్లు పెట్టేటోళ్ళనే తయారు చేస్తున్నాం. చెక్కు తీసుకునేటోడు ఎవరు లేడు, పని చేసేటోడు ఎవరు లేడు. మీ Kalwakurthyలో మంచి ప్లంబర్ దొరకడు, మంచి ఎలక్ట్రీషియన్ దొరకడు. అట్లా స్కిల్స్ పిల్లలకు చిన్నప్పుడు మీరు మీ అమ్మమ్మ నానమ్మ మీకు కూడా పని నేర్పించింది కదా. నేను చిన్న ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి పాలు పిండుకొని పోతుంటే, అంటే చదివేటోళ్ళు మొత్తం పనికి దూరంగా ఉండడమే చదువు అనుకుంటున్నారు. దాని కారణంగా విద్యార్థిని ఎంగేజ్ చేయట్లేదు మనం, ఎంగేజ్ చేయట్లేదు కాబట్టి ఇప్పుడు వాని బెడ్షీట్ కూడా వాడు మడత పెట్టాడు, వాని ప్లేట్ కూడా వానికి అడగడు, వాని బట్టలు వాడు ఉతుక్కోడు. ఇంకా చేయకపోతే వాడు మొబైల్ పట్టుకోకపోతే టీవీ చూడకపోతే ఇంకేం చేస్తాడు? కాబట్టి పిల్లవానికి సమగ్ర వికాసానికి వాని చేతుల్ని ఎట్లా ట్రైన్ చేయాలి, తర్వాత వాని కమ్యూనికేషన్ ఎట్లా ట్రైన్ చేయాలి, వాడిని ఆలోచించే అలవాటుని ఏ విధంగా పెంపొందించాలి, తర్వాత నేర్చుకునే విధానాన్ని. అందుకోసం మేము main philosophy how to learn, how to think. ఈరోజు మొత్తము తల్లిదండ్రులు అనుకుంటే చేయగలుగుతారండి. కానీ తల్లిదండ్రులకు ఈరోజు పిల్లవాడిని డెవలప్ చేయాలని కాదు, పిల్లవాని మార్కులని చూడాలి, ఆ మార్కులు పక్కింటి వాళ్ళ కంటే ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా కంపారిజన్ చేసుకోవాలి. కాబట్టి మేము తల్లిదండ్రులకు కూడా ఈ ఆర్ట్ ఆఫ్ పేరెంటింగ్ అని వర్క్షాప్స్ పెడతాము. తల్లిదండ్రులు వచ్చినప్పుడు మేము పిల్లలే తప్పు కానే కాదండి, ఓన్లీ తల్లిదండ్రులదే తప్పు, తల్లిదండ్రులది తర్వాత పాలసీ మేకర్స్దే తప్పు. కాబట్టి మన తల్లిదండ్రులు అనుకొని పాలసీ మేకర్స్ అనుకుంటే ఖచ్చితంగా ఈ విద్యా విధానంలో మార్పు తీసుకొచ్చి విద్యార్థి మనది అసలు వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, మొత్తం ప్రపంచానికే మనం దిశ దశ ఇచ్చిన గొప్ప దేశం మన భారతదేశం. అలాంటి భారతదేశంలో ఈరోజు అందరూ స్లేవరీ లాగా తయారైపోయి ఉద్యోగాలు లేవు. అది అసలు ఉద్యోగాన్ని క్రియేట్ చేసుకునే కెపాసిటీ మనకు ఉంటుంది. ఉద్యోగం మీద వేరే వాళ్ళ దగ్గర, మా దగ్గర ఉన్న పిల్లలు ఎవ్వరు ఉద్యోగాలు చేయొద్దు, మేము ఉద్యోగాలు చేయాలని కూడా మేము కోరుకోము. మీరు ఇంకా 100 మందికి ఉద్యోగాలు క్రియేట్ చేసే శక్తి సామర్థ్యాలని పెంపొందించడమే మా ముఖ్య ఉద్దేశం.
సార్, ఇక్కడ చదువుతో పాటు ఆటలు పాటలు ఇలాంటివి కూడా ఎంకరేజ్మెంట్ ఏమైనా తీసుకుంటున్నారు?
ఇప్పుడు మీకు అంత షటిల్ కోర్టే ఉంది అంత పెద్దగా.
అవును.
మేము ఆ సింబాలిక్గానే ఆటలలో కేవలం పుస్తకాలు చదివితే మెమరీ ఇంప్రూవ్ చేసుకుంటారండి. మెమరీ ఒకటి సరిపోదు. Coordination, cooperation, team work, spontaneous decision, crisis management, ఇలాంటి మల్టిపుల్ స్కిల్స్ అన్నీ కూడా ఆటల ద్వారా పనుల ద్వారానే నేర్చుకుంటారు. కాబట్టి మేము ఆటలకు ప్రాముఖ్యం ఇస్తాము, పనులకు ప్రాముఖ్యం ఇస్తాము.
Thank you sir. మరో వారము అక్షరవనంలో మనము మొత్తం క్షుణ్ణంగా పరిశీలన తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు మనం ఇక్కడ దాదాపు మన పిల్లలని మనమే పాడు చేస్తున్నాం, ఇంక్లూడింగ్ నేను కూడా. సో పిల్లలకు టీవీలకు, ఎలక్ట్రానిక్కి, ఇంటర్నెట్కి దూరంగా ఉంచాలి. మానసిక విలువలు, కొన్ని సమాజం మీద అవగాహన, మాట్లాడే పద్ధతి, మాట్లాడే విధానం నేర్చుకున్నది ఏదైనా సరే మనం ఎవరైతే మీరు సమాజం మీద ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ప్రైవేట్ స్కూల్ వాడికి అన్ని వస్తున్నాయి ఇన్ని వస్తున్నాయి అని కాకుండా మన పిల్లవాడు ఏమైపోతాడో, భవిష్యత్తులో ఎలా అవుతాడో అనే ఆలోచన. సో ఇక్కడైనా తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించండి. వందే మాతరం ఫౌండేషన్ నుంచి అక్షరవనంలో పిల్లలకు మానసిక విలువలు కావచ్చు, చదువులు కావచ్చు, ఆటలు కావచ్చు, పాటలు కావచ్చు, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా వీళ్ళు తయారు చేసే విధానాన్ని తీసుకుంటున్నాము. చాలా గొప్పగా ఉంది. మరో వారం మరో అంశంతో మేము ముందుకు వస్తున్నాం. చూస్తున్నాం Mee TV news. నేను మీ ప్రసాద్, kalwakurthy అక్షరవనం నుండి.